ఈరోజు వీడియోలో మనం ఒక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు చూడబోతున్నాము. టూ బీహెచ్కే ఇది. టోటల్ వుడ్ వర్క్తో మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోయిన హౌస్ ఇది. కాకపోతే ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ ఇల్లు అనేది ఆల్రెడీ కొనేసారు ఫ్రెండ్స్ ఇంకొకరు. అయితే దేనికి చూపిస్తున్నాం అంటే వీడియో అనేది ఇది చూసి వేరే హౌస్ తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఒక రెండు నెలల్లో రెడీ చేస్తారు. పక్కనే ఒక హౌస్ ఉంది, అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. జస్ట్ ఈ మోడల్లో వస్తుందని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాము. చూడండి, డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మేము చెప్తాం క్లియర్గాని. సో మెయిన్ గేట్ తీసుకుని లోపలికి వచ్చేసాము ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ ద్వారా. ఇదంతా కూడా టైల్స్ ఇవి. అండ్ మెయిన్ డోర్ చూసారా, టేక్ డోర్ ఇచ్చారు, డిజైన్ కూడా బాగుంది. ఇది మొత్తం అంతా కూడా నూట డెబ్బై గజాల్లో కట్టిన ఇల్లు, అంటే త్రీ పాయింట్ ఫైవ్ సెంట్స్ కింద చెప్పుకోవచ్చు. లేదు అనుకుంటే twenty one point two five అంకణాస్ కింద కూడా చెప్పుకోవచ్చు. ఈశాన్యం మూలన మనకి బోర్ అయితే వచ్చేసింది. దీని కొలతలు కూడా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. కొలతలు చెప్తున్నాను చూసుకోండి. ముప్పై అడుగులు వెడల్పు, యాభై ఒక్క అడుగు పొడవు ఉంటుంది. సేమ్ ఇట్లానే ఉంటుంది ఆ కట్టబోయే ఇల్లు అనేది కూడా. వుడ్ వర్క్ ఇదంతా కూడా చాలా బాగుంటుంది. పూర్తిగా చూడండి ఎక్కడ ఆపకుండాని. సో ఇక్కడ మనకి ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే తీసుకున్నారు. అండ్ ఎదురుగా చూసుకున్నట్లయితే ఒక టీవీ యూనిట్ అయితే వచ్చింది చూసుకోండి. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది పార్టీషన్ కూడా బాగా చేయించారు. ఈ సీలింగ్ చూసుకున్నట్లయితే కనుక మనకి సిఎన్సి కటింగ్ డిజైన్తో రావడం జరిగింది, బ్యాక్గ్రౌండ్ లైటింగ్ తోటి. అండ్ సెంటర్లో షాండ్లర్ కూడా ఒకటి ఇచ్చారు ఇక్కడ. అండ్ రైట్ సైడ్ చూడండి, ఇది ఉత్తరం పక్కన అయితే రావడం జరుగుతుంది. గుమ్మాలు అయితే అట్లా ఏమీ లేదు, ఒక విండో అయితే తీసుకున్నారు. లోపల కూడా మనకి ఫ్రేమింగ్ గ్రానైట్తో తీసుకున్నారు. అండ్ ఆ గ్రిల్స్ కూడా లోపల యూజ్ చేసినవి ఎస్ఎస్ గ్రిల్స్ అవి. సో బాగుంది ఇది. ఇది కలర్స్ కూడా చేంజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది వైట్ కలర్, బ్లూ కలర్, ఇట్లా కలర్స్ అయితే చేంజ్ అవుతుంది. అండ్ ఇది పార్టీషన్, ఇది డైనింగ్కి హాల్కి సెంటర్లోని వుడెన్ పార్టీషన్ అనేది ఈ విధంగా తీసుకున్నారు. అండ్ చిన్న చిన్నవి ఐడల్స్ కూడా మీరు పెట్టుకోవచ్చు ఈ ప్లాట్ఫామ్స్ ఇవన్నీ ఇవ్వడం వల్ల. టాప్లో హ్యాంగింగ్ లైట్స్ కూడా ఇచ్చారు. అండ్ దీని బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఫ్లూటెడ్ టైప్ ప్యానల్స్ అయితే రావడం జరిగింది. ఆ గ్రే కలర్లో కనపడుతుంది చూస్తున్నారు కదా, అంతా కూడా ప్యానలింగ్ వర్క్ అది మొత్తం అంతా. అండ్ ఈ సెంటర్లో చూసుకున్నట్లయితే కనుక ఫుల్గా గ్లాసీ ఫినిషింగ్ టైప్ మనకి స్టోన్ ఫినిషింగ్ లుక్లో అయితే ఉంది మొత్తం అంతా. లామినేట్ అనేది వాడారు ఇక్కడ. టోటల్ మొత్తం గ్లాసీ, ఇది ప్యానల్స్ ఇవి గ్రే కలర్లోనే. దూరం నుంచి చూస్తే మీకు పెద్ద కనపడకపోవచ్చు, ఇది జస్ట్ ప్లెయిన్గా ఉన్నట్లు కనపడుతుంది. లుక్ అనేది దానివల్లే వచ్చింది మెయిన్ చెప్పాలంటే దీనికి.
చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇప్పుడు మనం చూస్తుంది. ఎదురుగా చూసుకున్నట్లయితే స్లైడింగ్ డోర్స్తో వార్డ్రోబ్ అయితే ఇచ్చేసారు. సో కొలతలు అయితే తీసుకోలేదు మనకి, టేప్ తీసుకువెళ్ళకపోవడంతో. జస్ట్ రూమ్స్ అయితే చూసుకోండి, అన్నీ కూడా పెద్దగానే వచ్చాయి. మినిమం మనకి లెవెన్ బై ట్వెల్వ్ అట్లాగే థర్టీన్ బై సిక్స్టీన్ ఇట్లా మంచి మంచి రూమ్స్ అయితే వచ్చాయి. కొంచెం పెద్దగానే వచ్చాయి రూమ్స్ అనేవి. అంతా కూడా వార్డ్రోబ్ అది. టాప్లో ఓపెనబుల్ డోర్స్ ఇచ్చారు. త్రీ కలర్ కాంబినేషన్ రావడం జరిగింది చూడండి, blue, pink and white colour కాంబినేషన్లోని. ఏసీ హోల్స్ కూడా ముందుగానే ఇచ్చేసారు. అండ్ నార్మల్ ఇనుము కన్నా అంటే మనకి నార్మల్ ఐరన్ దానికన్నా ఇట్లాంటివి అయితే తుప్పు పట్టకుండా అయితే ఉంటాయి ఫ్రెండ్స్ ఎస్ఎస్ అనేవి. And Beneste company U P V C windows use చేశారు, బాగుంటాయి ఇవి. దీనికి బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక బాత్రూమ్ అయితే రాదు డైరెక్ట్, కానీ డ్రెస్సింగ్ ఏరియా అయితే ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. ఇదిగోండి, ఇదంతా కూడా డ్రెస్సింగ్ ఏరియా పెద్దగా వచ్చింది నాలుగు బై ఆరు సైజులోని. అండ్ ఆ కరువు షేప్లో మిర్రర్ కూడా బాగుంది. సో ఎక్కడుంది ఏంటి అని నేను చెప్తున్నాను చూడండి. ఈ ఇల్లు వచ్చేసరికి నెల్లూరులో ఉండడం జరిగింది. నెల్లూరులో ఎక్కడ అన్నట్లయితే కనుక ఏవిరెడ్డి నగర్ ఏరియాకి అయితే ఇది రావడం జరుగుతుంది. అండ్ దగ్గరలో మనం చూసుకున్నట్లయితే నారాయణ నీట్ కాలేజ్ కూడా కొంచెం దగ్గరగానే ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి మనకి బస్ స్టాండ్ వచ్చేసరికి ఒక పావు గంట అట్లా పట్టచ్చు టైం అనేది వెళ్ళాలంటే కనుక. ఒక ఎయిట్ కిలోమీటర్స్ ఉండొచ్చు. హైవే రోడ్ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు, కొంచెం దగ్గరగానే ఉంటుంది. సో ఇది బాత్రూమ్, ఇది పెద్దగానే వచ్చింది. అండ్ ఇందులో యూజ్ చేసిన ట్యాప్స్ మొత్తం అన్ని కూడా ప్లంబర్ కంపెనీ ట్యాప్స్ అయితే వీళ్ళు వాడడం జరిగింది. ఇదిగోండి ప్లంబర్ కంపెనీకి సంబంధించినవి. అండ్ ఇక్కడ మనకి వెస్ట్రన్ స్టైల్ కమోడ్ అయితే ఇచ్చేసారు. సో అన్నీ కూడా మంచి కంపెనీ వాడారు ఫ్రెండ్స్ ఇందులో వీళ్ళు. అండ్ కన్స్ట్రక్షన్ కూడా క్వాలిటీగా ఉంటుంది, మీరే ఇక్కడ చూసుకోండి మొత్తం అంతా కూడా. అండ్ ఇదంతా కూడా హాల్ ఇది మొత్తం అంతాని. అండ్ ఆ పక్కన మీరు చూస్తున్న ఏరియా మొత్తం అంతా కూడా డైనింగ్ ఏరియా అది అక్కడ మీకు కనపడుతుంది. డైనింగ్ ఏరియా కూడా మంచి స్పేషియస్గా అయితే వచ్చింది. And right side crockery unit మాదిరిగా అయితే తీసుకున్నారు. చిన్న వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారు కార్నర్లోని. టాప్ సీలింగ్ డిజైన్ ఇదిగోండి. అండ్ కిచెన్ ఓపెన్ కిచెన్ ఇచ్చారు. అండ్ మెయిన్ ఎంట్రన్స్ చాలా బాగుంది ఫ్రెండ్స్. పూజా రూమ్ ఫ్రంట్ చూడండి, గుమ్మం ఫ్రంట్ బాగా తీసుకున్నారు లైటింగ్ తోటి, బాగుంది ఇది. చిన్న డోర్ ఇచ్చారు, సెంటర్లో గ్లాస్ డిజైన్ కూడా బాగా ఇచ్చారు ఇక్కడ. సో బ్యాక్గ్రౌండ్ లైటింగ్తో చాలా బాగుంది, సిఎన్సి కటింగ్తోని ఎంట్రన్స్లోని.
అంతా ఫైబర్ టైప్లో ఉంది మొత్తం ఇదంతా కూడాని. లోపల డబ్ల్యూవీ షీట్ అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ ఫైబర్ షీట్ పెట్టి లైటింగ్ అయితే అరేంజ్ చేశారు మొత్తం అంతాని. ఇది పూజ రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసరికి నాలుగు బై ఆరు సైజులో అయితే ఉంటుంది. సింపుల్గా ఒక ఫోర్ మెంబర్స్ అట్లా కూర్చోవచ్చు. బాగుంది. ప్లెయిన్ వైట్ కలర్లో తీసుకున్నారు టైల్స్ కూడాని. సీను డెబ్బై గజాల్లో కట్టిన ఇల్లు అనేది మనకి టోటల్ ఇదంతా కూడా మనకి డెబ్బై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ ఈ ఇల్లు అనేది. సో ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, డెబ్బై ఐదు లక్షలు అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు, ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాం అనుకుంటే ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి మన నెంబర్కి, వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇంకా మనకి పెయింటింగ్ వర్క్ కూడా కంప్లీట్ కాలేదు. ఎవరైనా వచ్చి చూసుకుని తీసుకుందాం అనుకుంటే కలర్ సెలెక్షన్ కూడా మీరే చేసుకోవచ్చు. ఈ లామినేట్ సెలెక్షన్ కూడా మీకు నచ్చిన విధంగా మీకు ఎట్లా కావాలంటే అలా చేంజ్ అయితే ఇస్తారు మీకు. సో ఎవరైనా ఇల్లు తీసుకుందాం అనుకునే వాళ్ళు ఉంటే కనుక డిస్క్రిప్షన్ ఇచ్చిన నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఒకసారి బాస్కెట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ప్రొఫైల్ టైప్ అయితే వచ్చే హ్యాండిల్స్ అనేవి ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇది ఫినిషింగ్ కూడా టోటల్ మొత్తం అంతా కూడా బ్లూ కలర్లో వచ్చింది. ఇక్కడ బాటిల్ పుల్ అవుట్ కూడా ఇచ్చేసారు ఒకటి. క్లోజ్ చేసేద్దాము. అండ్ ఈ వాల్ యూనిట్లో చూసుకున్నట్లయితే నార్మల్గా అలా ప్లెయిన్గా వదిలేయచ్చు, కానీ ఇక్కడ బ్లాక్ గ్లాస్ అయితే యూజ్ చేశారు. లుక్ అనేది ఇంకా బాగుంది ఇక్కడ. సో వైట్ గ్లాస్ యూజ్ చేస్తే అంత లుక్ రాకపోతున్నాం అక్కడ. చూడండి లుక్ అనేది ఎంత బాగుందో. ఇక్కడ ఒక సైడ్ లాంగర్ యూనిట్ కూడా ఇచ్చేసారు. కిచెన్ స్టోరేజ్ ప్లేస్ అనేది బాగా వచ్చింది. ఇది వచ్చేసరికి క్రాకరీ యూనిట్ ఫ్రెండ్స్ ఇది. అండ్ ఇక్కడ మనకి వాష్ బేసిన్ ఇచ్చారు చూసారు కదా, అక్కడ మిర్రర్ కూడా పెట్టాలి, అదైతే పెట్టలేదు. మిర్రర్ పెడితే ఇంకా బాగుంటుంది. సో తీసుకున్న వాళ్ళకి పెట్టే అవకాశం కూడా ఉంది అక్కడ మిర్రర్ ఒకటి. సో ఈ షాండ్లర్ బాగుంది, హ్యాంగింగ్ లైట్స్ కూడా బాగా ఇచ్చారు ఇక్కడ, డిఫరెంట్గా ఉన్నాయి ఇవి. పదండి మాస్టర్ బెడ్రూమ్ చూడడానికి అయితే వెళ్దాం ఇప్పుడు. ఈ ఇంటికి సంబంధించిన అన్ని వివరాలు వీడియో కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేశాము, ఒకసారి చెక్ చేసి మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇదే విధంగా ఏదైనా ప్రాపర్టీ అనేది మీరు కూడా ఆన్లైన్ ద్వారా సేల్ చేద్దాము అనుకున్నా కూడా మీరు అదే నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. సో పన్నెండు ఇంటూ పదహారు సైజులో ఉన్నట్లు కనపడుతుంది మొత్తం అంతాని. బాగా భారీగా వచ్చే చూసుకోండి రూమ్స్ అన్నీ. టూ విండోస్ ఇచ్చేసారు. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇదిగోండి. అండ్ ఇందులో ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఒక టీవీ యూనిట్ కూడా ఇందులో ఎక్స్ట్రాగా ఇస్తున్నారు. పక్కనే డ్రెస్సింగ్ టేబుల్ కూడా వస్తుంది చూసుకోండి.
చూడడానికి ఫినిషింగ్ ఇదంతా కూడా మనకి ప్లెయిన్గా ఉంది, గ్లాసీనే. కాకపోతే ఏంటంటే చూడడానికి లుక్ వచ్చేసరికి స్టోన్ టైప్ ఫినిష్ లుక్లో అయితే ఉంది ఇది. సో బాత్రూమ్ అయితే లాక్ అయితే ఉంది, అందుకే అటాచ్డ్ బాత్రూమ్ అయితే చూపించట్లేదు. డైరెక్ట్ పైకి అయితే వెళ్దాం మనం. ఇప్పుడు పైన ఎట్లా ఉంది ఏంటి అని చెప్పి చూపిస్తాను మీకు. ఇది జస్ట్ మీకు ఏంటంటే డెమో కిందే తీసుకోండి ఫ్రెండ్స్. అంటే మనకి ఈ హౌస్ అయితే సేల్ చేయట్లేదు, ఏరియా కూడా ఇక్కడే అయితే లేదు, కొంచెం పక్కన ఉంది నేను చెప్పిన ఏరియా అనేది. జస్ట్ మీరు హౌస్ మాత్రమే చూసుకోండి. హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తే ఈ ప్యాటర్న్లో వస్తుందని చెప్పేసి మాత్రమే ఈ వీడియో చూపిస్తున్నాను. మనకి హౌస్ అయితే మాత్రం ఇంకొక టూ మంత్స్ టైం పడుతుంది టోటల్ కన్స్ట్రక్షన్ చేసి ఈ స్టేజ్లో తీసుకురావడానికి. జస్ట్ ఏరియా అనేది మాత్రం మీరు నార్మల్గా చూసుకోండి అంతే. పైన కూడా మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, పిల్లర్స్ ఎన్ని వస్తున్నాయి ఏంటి అని చెప్పేసి జస్ట్ ఒక ఐడియా గురించి మాత్రమే చూసుకోండి. జస్ట్ ఒక మనం చూసుకున్నట్లయితే కనుక ఒక ట్వెల్వ్ పిల్లర్స్ అయితే వస్తున్నాయి. కార్నర్లో ఒక వాటర్ ట్యాంక్ ఇస్తున్నారు, సిమెంట్ వాటర్ ట్యాంక్ అనేది. అండ్ వెలవే పక్కన డూప్లెక్సెస్ కూడా రెడీ అవుతున్నాయి. తక్కువ బడ్జెట్లో డూప్లెక్స్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌసెస్ లొకేషన్ వచ్చేసరికి ధనలక్ష్మీపురంలో అయితే ఉంది. సో మనకి ఉన్న హౌసెస్ వచ్చేసరికి ప్రజెంట్ సేల్కున్నది వచ్చేసరికి ఏవి రెడ్డి నగర్లో అయితే ఉండడం జరిగాయి హౌసెస్ అనేవి. నారాయణ మెడికల్ది నీట్ కాలేజ్ అని చూసారు కదా, దాని దగ్గరలో ఉంటుంది. ఫ్రంట్ మనం చూసుకున్నట్లయితే థర్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది. సో ఇది వాటి వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.